వీళ్ళకి ఇస్తున్నాడు, పూయ కట్టుకోమన్నాడు.
ఆ
అప్పుడు ఆ కన్న తల్లి ఐదేళ్ళ ఆడితే పదేళ్ళ పప్పది పట్టుకొని ఆ తల్లి పార్వతీదేవి ఎక్కడున్నావు, నా కట్టం నీకు తెత్తలేదా, నా బాధ నీకు తెత్తలేదా అని
ఆ ఆ
అంబా జగదమ్మ భ్రమరాంబ మమ్ము ఆదరించవే పార్వతాంబ.
అమ్మ జగదంబ రామ రామ ఆదరించవే పార్వతమ్మ.
ఇయ్యా అంబా జగదమ్మ భ్రమరాంబ మమ్ము ఆదరించవే పార్వతాంబ.
అమ్మ జగదంబ రామ మమ్ము ఆదరించవే పార్వతమ్మ.
ఇయ్యా శంభు పట్ట
పట్టవరాణి శంభుని ప్రియవాణి
శంభు పటవరాణి శంభుని ప్రియవాణి
అయ్యో శంభు
పట్టవరాణి శంభుని ప్రియవాణి
శంభు పటవరాణి శంభుని ప్రియవాణి
అంబుజ నేత్రి
న్యాయముగా తెలుపుము జగదాంబ జగదాంబ
జగదాంబ అంబా జగదాంబ
అంబ బ్రహ్మరాంబ ఆదరించవే పార్వతాంబ.
అమ్మ జగదంబ రామ మమ్ము ఆదరించవే పార్వతమ్మ.
ఇయ్యా శాంతిలో కలసినేవమ్మ
అమ్మా శాంతమా కాళివైనవే
శాంతోపల వెలిసినవమ్మ శాంతమాంగాలివైనవే.
ఇయ్యా ఓంకారివి మాంకారివి రుద్రకారివి భద్రకారివి.
ఓంకారవే మహాకాలవే రుద్రకాలవే భద్రకాలవే.
అయ్యో ఓంకారివి మాంకారివి రుద్రకారివి భద్రకారివి.
ఓంకారవే మహాకాలవే రుద్రకాలవే భద్రకాలవే.
శాంతిలో
తెలిసినవమ్మ శాంతమా కాళివైనవే జగదాంబ బ్రహ్మరాంబ ఆదరించవే పార్వతాంబ.
అంబా
అమ్మ జగదంబ రామ మమ్ము ఆదరించవే పార్వతమ్మ.
ఇయ్యా
చేతుల ఒక చేత
బోనం
బొట్టొక చేతుల బోనము ఒక
ఇయ్యా సురక
ఒక చేత శూలంబు ఒక చేత
దుర్గతి ఒక చేత శూలము ఒక
ఇయ్యా బరిక
కత్తి ఒక చేత బాణంబు ఒక చేత
బరిగతి ఒక చేత బాణము ఒక చేత
ఇయ్యా ఈరమోన
ఒక చేత ఇడమొగ చేతుల
ఇరుముల ఒక చేత ఇడమొక చేతుల
బొట్టగా
చేతుల బోనంబు ఒక చేత జగదాంబ జగదాంబ.
రామ రామ
అంబా
అమ్మ జగదంబ రామ మమ్ము ఆదరించవే పార్వతమ్మ.
అద్దువాన పరిధిలో పలకన మాణిగట్టల్ల కౌసల్య కొండల్ల ఏడు మంచెల వీరకన తల్లి పూజలు సేవలు కట్టబట్టనా. దినమంటే ఒక్క రోజు, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు కట్ట ఉన్నాయమ్మో. అగో ఆ కన్న తల్లి సంగతి ఏడు మంచెల వీరకన తల్లి సంగతి ఉండని గాని అవలారా అక్కలారా ఆలకించే తాతలార మానుకోట నగరం లోపల కరకర పొద్దు వడిసి కళావు లెక్కలయ్యబట్టే ఇద్దరు పిలగళ్ళు మూడు నెలల ఆరు నెలల పిలగళ్ళు క్యావంట పిలగళ్ళు క్యావు కూత పెట్టబట్టెనా. రాజ్యాల రాదు రాదు పులివెందుల రాదు ఇద్దరు కొడుకులు ఎత్తుకున్నాడు. నా భార్య రాదు లోగిళ్ళ లోపల ఉన్న నా భార్య భవన నా భార్య వేడికి పోతానన్నాడా. రాజ్యాల రాదు పులివెందుల మహారాజు కొడుకులను ఎత్తుకొని ఆ రాజ్యాల రాజు అటువంటి మానుకోట నగరం ఏడవచ్చిండు అయ్యలారా. అర్ధరాత్రి వేళ శేఖర్ సింగ్ మహారాజు భార్య పది గడియల్లో ఉన్నదా అని నా భార్యను కోరుకోని వచ్చిండు. తండ్రి వాళ్ళ లోగిళ్ళు ఎక్కడున్నాయి, వాళ్ళ ఇల్లు ఎక్కడో జాడ చెప్పుతే నా భార్య వేడికి పోతా నా పిల్లగన్ను ఎత్తాను తండ్రి రాజు లోగిళ్ళ జాడలు చెప్పుండ్రయ్యా.
శేఖర సింగ్ వారు తీసుకొని వచ్చిన ఓలే ఊరిలోని ప్రజలకు జారుకుంటే జల్లు ఉన్నది గుండెలకు బెల్లు వారే. ఓ కొడుకా శేఖర సింగ్ వారంటే అపకారం ఉన్న కొడుకు, దోసకారం ఉన్న కొడుకు. ఈ రాజ్యం లోపల ఎవరన్నా అచ్చగాడు బుచ్చగాడు వచ్చిన మాట ఏమిటంటే సర్వజోళ్ళు గుంజుకొని ఇరవై ఏడు దెబ్బలు కొట్టేటోడు పాపకారం ఉన్న కొడుకు. వాడికి పెళ్ళి ఎక్కడైంది? వాడికి ఎవరి పిల్లలు ఇచ్చిండ్రు అయ్యా? ఆగో నీ భార్య వాడి చేతికి వేయిందంటే ఇక నీ భార్య నీకు రాదయ్యా ఓ నాయన నేడు.
శివ శివ. రాజ్యాల రాజు పూజాలి గుండెలలో అన్నది గుండెలకు వెళ్ళమంటాయి. కొడకా హరిశేఖర కొడకా శివశేఖర పాపకారి పాపాత్మ మీ తల్లిని తీసుకొని పేయిండు కొడుకో. ఇద్దరు పిల్లగాళ్ళని ఎత్తుకున్నాడు. ఈ రాజ్యం మీద మంది ఎత్తిపోతూ దేశం మీద మంది ఎత్తిపోతూ ఈ రాజ్యం రాకుండా నాకు నా భార్య దూరం కాకపోవునే అవ్వా. అరుడెల్ల పిలగళ్ళు పాలకుదికి పిలగళ్ళు క్యావంట పిలగళ్ళు క్యావు కూత పెడతాండు. కొడకా హరిశేఖర కొడకా శివశేఖర నేను మగబాయి గారిని కొడుకో, మీకు దూదుల్ల పాలెట్ల నడుపుదు కొడుక, మీకు తాళం ఎట్ల పోతూ తలకెట్ల వంటున్నానా. రాజు పిలగళ్ళనెత్తుకొని ఓ దేవుడు, అయ్యో పిలగళ్ళనెత్తుకొని నారాయణ,
ఎత్తుకొని నారాయణ
అయ్యో రాజ్యాల రాజు కాదు ఓ దేవుడు,
రాజాల రాజు కాదు ఓ దేవుడు,
నా రాజు పోలీసు రాజు నారాయణ,
రాజు రాజు నారాయణ,
నేను ఎక్కడ వెళ్ళిపోదు నూరా ఓ దేవుడు,
నేను ఎక్కడ పోదురా ఓ దేవుడు,
నేను ఎరచాల పోదు నూరా నారాయణ.
నేను ఎర్రజాల పోదురా నారాయణ,
అయ్యో కొడుకుల మొక్కమ్మ చూస్తే ఓ దేవుడు,
కొడుకుల ముఖము చూసే ఓ దేవుడా,
ఇద్దరు క్యామంట పిలగళ్ళు క్యావు కూత పెడతారు. కొడకా నీ అని రాతలైన ఇద్దరు పిలగళ్ళు ఎత్తుకోని రాదు. మానుకోట నగరం లోపల గొల్లల్ల వాడలు వెళ్ళి నేను రాజ్యాలు రాదు గొర్రె మేకల పాలడుతున్నాడమ్మా. గొర్రె మేకల పాలడుతున్నాడు రాజ్యాల రాదు. ఇద్దరు పిలకళ్ళు దూదుల్ల పాలడుతున్నాడు. అవలారా కళ ఆలకించే దాతలారా, తల్లి లేని పిల్లలు తంగళ్ళ పాలంటారు, అవలేని పిల్లలు వంగళ్ళ పాలంటారు. అవ్వగల్లనాడే పువ్వంటారు, పాలగల్లనాడే పాశమన్నారు. దేవుడా రాదు పిలగల్లనెత్తుకొని ఓ దేవుడు,
పిల్లగల్లనెత్తుకొని ఓ దేవుడు,
అయ్యో పిలగల్లనెత్తుకొని నారాయణ,
పిల్లగల్లనెత్తుకొని నారాయణ,
అయ్యో అడవితో వారు పట్టే కారాదు,
అడవితో వారు పట్టే కాదు,
అయ్యో అడవి పాఠాలు పట్టే నారాయణ,
అడవి పాఠాలు పట్టే నారాయణ,
నా అద్దు పడవిలోన ఓ దేవుడు,
అందువాడు ఓ దేవుడు,
నా రానువత ఉన్నాడమ్మా నారాయణ.
అందువద్ద ఉన్నాడమ్మా నారాయణ.
రహస్యాలు రాదు రాదు అటువంటి పులివెందుల వారాలు కొడుకులెత్తుకొని అడవితో వల్లడి బాటల్ల కనరాని గట్టల్ల కౌశల్య కుంటల్ల రాదు పోత ఉన్నాడమ్మా. పిలగన్నెత్తుకొని రాదు పోత ఉన్నాడు. కొడుకులు రాదు కొంటాడు రాజ్యాల రాదు రాదు పులివెందుల రాదు. వాళ్ళు ఇద్దరు పిల్లగళ్ళు ఓ దేవుడు,
ఇద్దరు పిల్లగాళ్ళు ఓ దేవుడు,
అయ్యో పిలగల్ల వెత్తబట్టే కాదు,
పిల్లగాళ్ళ పట్టే రాజురా,
అయ్యో పిలగల్ల దాడబట్టే ఎవ్వలారా.
పిల్లగాళ్ళ పట్టే ఎవరారో.
దినమంటే ఒక రోజు, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే మాత్రం అంటే ఏడాది పిలగళ్ళు పెరుగుతున్నారు. ఇద్దరు పిలగళ్ళు హరిశేఖర మహారాజు శివశేఖర మహారాజు. ఏడాది పిలగళ్ళ పట్టుకొని ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాల మీద ఏడెళ్ళ ముంచబడుకోని కనతాన్ని కనుక మరి కన్న పిలగళ్ళ సాది పెద్ద ఎత్త ఉన్నాడే. కొడుక హరిశేఖర కొడుక శివశేఖర, ఇవాళ ఎదురు వెళ్ళ గ్రామం లోపల మరి ముంజవారి ఇళ్ళ ఆ తల్లి నిర్మలమ్మ ఇద్దరు కొడుకుల కానీ భూమి మీద వారేసి ఆ తల్లి వేయినట్టు కొడుక మీ తల్లి వాయన కొడుకు నా కొడుక హరిశేఖర కొడుక శివశేఖర అని పిలగల్లెత్తుకొని రాను ఓల అరికల్ల కూర ఓ దేవుడు,
ఓనారి కన్న కూడా ఓ దేవుడు,
నా ఒల్పబట్ట దుఃఖ కూర నారాయణ,
అంటే దుఃఖమురా నారాయణ,
నా నీలారి కళ్ళ కూర ఎవ్వలారా,
నీలారి కన్న కూడా ఎవరారో,
నా నిల్వబట్ట దుఃఖ కూర కాదు.
అంటే దుఃఖమురా రాజురా.
రహస్యాలు రాదు పులి రాదు పిలగల్ల పట్టుకొని పోతా ఉన్నాడు. మనిషి ఒక కాడ ఉంటే ఆగుతాడు, కాల మీద నాగపోతాడు ఎవరాలా. వాళ్ళు రెండెల్ల పిల్లగాళ్ళు ఓ దేవుడు,
పిల్లగల్లు ఓ దేవుడు,
అయ్యో పిలగళ్ళు పెరగబట్టే నారాయణ,
పిల్లగల్లు
రెండేళ్ల పిల్లగళ్ళు పోయి మూడేళ్ల పిల్లగళ్ళు నడకనేరు వల్ల నాలుగేళ్ల పిల్లగళ్ళు పెరుగుతున్నారమ్మా. అయ్యో ఐదేళ్ల పిల్లగళ్ళు ఓ దేవుడు అడుగుతా, ఐదేళ్ల పిల్లగళ్ళు నారాయణ
ఐదేళ్ళ పిల్లగల్లు ఓ దేవుడు, ఐదేళ్ళ పిల్లగల్లు నారాయణ.
పోతాను నిద్రలేదేమో. అయ్యో రామ why Rama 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 అడుగుతా,
రామ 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 రామ
రామ why Rama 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 Rama.
Rama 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 Rama.
ఆటపాటలతోటి ఐదేళ్ల పిల్లగాళ్ళు పెరుగుతాండు. కొడకా హరిశేఖర, కొడకా శివశేఖర, మీకు తల్లి ఉంటే కొడుకు మిమ్మల్ని సాదుకూరు కొడుక మిమ్మల్ని పెంచుకున్నా నాన్న. అవలారా కళాలు ఆలకించే దాతలారా, మరి ఇప్పటికైనా అప్పటికైనా ఏడుగంట తండ్రి ఏ కులగున్నంత కన్న తల్లి బతికి ఉంటే కన్న పిల్లగల్ల సాదుకునేది కన్న తల్లి అంటారు. కోటిని కొత్త మంచి బ్రాహ్మణుని బాధలు పోయి సాదుకునే కన్న తల్లి లేక బాయనమ్మా. రాను తల్లి ఐసాల బట్టే ఓ దేవుడు,
తల్లాయి సాధ పట్టే ఓ దేవుడు,
రాను తల్లి ఐసాల బట్టే నారాయణ.
తండ్రాయి సాధ పట్టే నారాయణ.
అలనాడు ఆట పాటలతోటి ఐదేళ్ల పిల్లగళ్ళు పెరుగుతారు. ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాలు మీద పొంగు పుచ్చబడి సాదుకుంటారు రాదు పులివెందుల మహారాజు. అరే ఐదేళ్ల పిల్లగాళ్ళు పోయి ఆరేళ్ల పిల్లగాళ్ళు ఆరు ఒకటి ఏడేళ్ల పిల్లగాళ్ళు పెరుగుతున్నారమ్మో. ఇద్దరు పిల్లగాళ్ళ పట్టుకున్నాడు రాజ్యాల రాజు. రాజు పులివెందుల మహారాజు. అయ్యో భగవంతయ్య రాజ్యం వెళ్ళిపోదు, ఏ దేశం వెళ్ళిపోదు అన్నాడా. ఇద్దరు పిల్లగాళ్ళ పట్టుకుని ఐదు తవ్వల్ల అడి బాటల్ల కనరాని గట్టల్ల కౌశల్య కొండల్ల రాజు పులివెందుల మహారాజు అడవి తవ్వలు పట్టుకుని ఏడు బాటలు పట్టుకుని రాజ్యం రాజు పోతా ఉన్నాడమ్మో. అయ్యో రాజు అయ్యో తవ్వాలు మన రామ రామ. అరే రాజు అయ్యో తవ్వాలు మన రామ రామ. అరే అవరారా కళాలు ఆలకించే దాతలారా, రాజు పులివెందుల మహారాజు అడవితో వల్ల ఓంగా సట్టేడు సముద్రాలు ఎదురైతే ఉన్నాయా. ఆ రాజు పోయే తొవ్వ లోపల సట్టేడు సముద్రాలు మారుతున్నాయి. ఏడేడు గంగల వేడి చూసే వరకు రాజుకు జారి ఉండే జల్లమన్నది, గుండెలకు బెల్లమంటా ఉన్నాయి. అలనాడు రాజు ఇద్దరు పిల్లగల్ల పట్టుకుని గంగల ఒడ్డుకు వచ్చింది. కొడక హరిశేఖరా, ఈ గంగల ఒడ్డుకు కననల్ల పుట్ట కంచెల మరి కింద కూర్చో, తమ్ముడు తీసుకుపోతున్నట్టు తోలుకుని వస్తాడు అన్నాడు. అరే పెద్ద పిల్లగాడేమన్నాడు, బాపు మీరు పోతాను భయం అవుతుంది. పెద్ద పిల్లగాడు ఎంబడి పడతాడు. కొడక చిన్న కూడా నువ్వు కూస్తారు అన్న ఉతలొడ్డు కూడా పోతానంటే బాపు మేమత్రనే నేను అట్లా ఇద్దరు పిల్లగాళ్ళ మాట వలకంగా పెద్ద కొడుకు తీసుకున్నాడు. పేయిను రాజ్యాల రాదు కరణల్ల బుడ్డ కంచెల వరకు వేపనే తెచ్చింది. వద్దిమాను చెట్టుకు పిల్లగాన్ని కట్టేస్తా ఉన్నాడమ్మా. పెద్ద కొడుకును వద్దిమాను చెట్టు కట్టేసిండు. చిన్న కొడుకు శివశేఖర మహారాజును రాజ్యాన్ని రాజు ఎత్తుకున్నాడు. కొడకాన్ని గంగవతల దాటించి వస్తానని రాజ్యాన రాజు రాజు పులివెంద్ర మహారాజు చిన్న కొడుకుని ఎత్తుకొని అయ్యో గంగాలో పాల దిగే కారాదు రామ, అయ్యో గంగాలో పాల దిగే ఓ దేవుడు, అయ్యో రామ వై రామ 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 రామ, అయ్యో రామ వై రామ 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 రామ. రాజు ఒక గంగ దాటబట్టి ఓ దేవుడా, అవలాల కళాల ఆలకించే దాటాలు ఒక గంగ దాటిండు, రెండు గంగలు దాటిండు, మూడు గంగలు దాటాడు, నాలుగో గంగ లోపల రాజు పులివెంద్ర మహారాజు ఎప్పుడు అడగ పెడతా ఉన్నాడో నడి గంగ లోపల రాజు ఎప్పుడు పోతా ఉన్నాడో పిల్లగాడు వద్దు చెట్టుకు నీడ పెద్ద పిల్లగాడు అని శేఖర మహారాజు గంగల ఒడ్డుకు పిల్లగాడు కట్టేసి ఉన్నాడు. సూచన గప్పుడే అటువంటి కనుక పెద్ద పులి చూసిన రెండు కోళ్ళు వెంబడి పెట్టుకున్నది. గంగ వేడికి పోయి నీళ్లు తాగి వస్తాడు. పెద్ద పులి గంగల ఒడ్డుకు వస్తా ఉన్నదమ్మా. అయ్యో రామ వై రామ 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 రామ. అవలాల కలాల గంగల ఒడ్డుకు పెద్ద పులి ఎత్తే వరకల్లా ఒద్దిమాన చెట్టుకు పెద్ద కొడుకు కట్టేసి ఉన్నాడు. పెద్ద పిల్లగాడు చూసింది, అబ్బబ్బా ఇక పిల్లగాన్ని పట్టుకొని పోతుంది గాంధించి గాత పెట్టి అయ్యో పిల్లగాని బేటికి నా ఓ దేవుడు, పిల్లగాని బేటికి వచ్చింది కట్టేది పిల్లగాని నోట కట్టుకొని పోవంగా ఏమన్నాడు, నానా పులి విందు రాదా ఇక నా ప్రాణం పోతుంది నా పాపాని పిల్లగాడి ఎలుగత్తి కీకలు పెట్టంగా గంగ లోపలున్న రాదు. కొడక ఏమైంది ననుక మరి సూచ వరకల్లా పెద్ద పులి పిల్లగాన్ని పట్టుకొని పోతా ఉన్నదమ్మా. అయ్యో కొడుకులు కల్లా చూసేవో దేవుడు,
కొడుకుని కళ్ళ చూసేవో దేవుడా.
కొడక పోతున్న వారా నడు సంఖ లోపల పిలగాడు యాది మరిచిండు. కొడక పోతున్న వాని రెండు చేతులు లేపే వరకల్లా సంఖ లోపల ఉన్న పిలగాడు గంగ లోపల వడబట్టెరా. పెద్ద పిలగాడేమో పులి పట్టుకొని పోతుంది చిన్న పిల్లగాడు గంగ లోపల బాపు పోతున్నాడు. పిల్లగాడు మాట వలకంగా బతుకమ్మ తెప్పుల పిల్లగాడు పోతాడు. రాదు మూడాడు ముందరికయ్యంగా రాదు అడుగు వేసే వరకల్లా సుడి గుండం లోపల రాదు వద్ద ఉన్నాడమ్మా. గంగ లోపల సుడి గుండం లోపల రాదు పడ్డాడు. మూడు సార్లు మునిగిండు, మూడు సార్లు తేలిండు రాజ్యాన రాదు. అయ్యో నడిగంగ లోపలనే ఓ దేవుడా,
నడి గంగ లోపలానే ఓ దేవుడా,
అయ్యో నడిగంగ లోపలనే ఓ దేవుడా,
నడి గంగ లోపలానే ఓ దేవుడా.
నడిగంగ లోపల రాదు మునిగిపోతా ఉన్నాడు. చిన్న పిలగాడేమో నీళ్ళల్లో పోతాడు, పెద్ద పిలగాడు పులి పట్టుకొని పోవట్టనా. అలనాడు దేవదేవుడు దేవదంగం ఎక్కడ తోడు చూసిండు. కొడక అడవి లోపల నీ ప్రాణం పోతే కొడక ముతములు మునిగిపోతాయి, కొడక గతములు వెళ్ళిపోతాయిరా. అలనాడు అడవి లోపల గంగ లోపల రాజు మీద గోడ బండారు కొట్టంగా కొడక అలనాడు పన్నెండు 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 ఏళ్ళు కనుక మరి వీరమ్మ మాందాతను వద్ది మాను ఎర్ల కింద పెట్టలేదా? పన్నెండేళ్ళైనా రాదు మాంధాత ప్రాణం పోలేదు కొడక, నీ ప్రాణం పోవద్దు కొడక, నీ జీవనం పోవద్దని పరమాత్ముడు గోడ బండారు కొట్టంగా అగో వద్దివాని ఎర్ల కింద అగో పులివెందుల వారాలు ఉంటున్నాడు. అగో చిన్న పిల్లగాడు అగో గంగ లోపల పోతున్నాడు.